సార్, కానీ pawan kalyan గారు ఎన్నో బుక్కులు చదివారు, ఎంతో నాలెడ్జ్ పెంచుకున్నారు, ఎప్పుడు చెప్తూ ఉంటారు ఆయన మనందరికీ కూడా. సో అలాంటి చదువుకున్న వ్యక్తి కావచ్చు, అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కావచ్చు, ఒక అవకాశం ఇచ్చి మీరు అన్నట్టుగా అసెంబ్లీలోకి పంపిస్తే ఏమైనా మార్పు రావచ్చేమో కదా.
మీరు అన్ని లక్షల బుక్కులు చదివినాడు అనుకుంటారమ్మా మీరు? అలా చదువుకుని అంత నాలెడ్జ్ ఉండే మనిషి అయి ఉంటే ఆయన ఈ లెవెల్కి పోడు. కాకపోతే మన నామినేషన్కి వెళ్ళాడు. ఎట్లా వెళ్ళాడు ఇది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఇక్కడ నేషనల్ ఫ్లాగ్ ఉంది, వాళ్ళ జెండాలు ఉంది.
అవును.
నేషనల్ ఫ్లాగ్ ఎప్పుడు పెట్టుకుంటారు, ఏ రోజు తీసుకుంటారు, ఏ రోజు దాన్ని సెలబ్రిటీ చేస్తారు?
August 15th Republic day రోజు.
చేస్తారు కదా. ఈయన ఎప్పుడు చేశాడు? పోనీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి పెట్టుకోవాలా, ఏదైనా ఒక ఫ్లాగ్ అయినా పెట్టుకోవాలి. కానీ ఆయన ఏం చేసినాడు, దానికి దీనికి ఒకటే చేస్తాడు. అది నేషనల్, మన భారతదేశది బావుట, దాన్ని కలిపితే ఎలా? ఇంత నాలెడ్జ్ ఆయనకు ఉందా? ఇంత నాలెడ్జ్ ఉన్నోడైతే ఇలా చేస్తాడా? కంప్లీట్గా 100% ఎలక్షన్ కోడ్ రిజెక్ట్ చేశాడు. ఆయన లెక్కకు తీసుకోలేదు. ఎలక్షన్ కోడ్ ఒక రూల్స్ రెగ్యులేషన్ అనేది కంప్లీట్గా తీసుకోలేదు ఆయన. మరి నాలెడ్జ్ ఎట్లుందమ్మా? బుక్ చదివితే నాలెడ్జ్ రావాలిగా. బుక్ చదివితే అంత నాలెడ్జ్ ఉండే మనిషి అంత ఈ చిన్న మ్యాటర్ ఇది అర్థం చేసుకోలేకపోయాడు. రేపు నాడు ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి ఇదా మాట్లాడతాడు, ఇదా మాట్లాడతాడు. జనం ప్రజలు అన్నీ చూస్తున్నారు, అన్నీ చూసి ఏం చేయాలన్నది వాళ్ళకి బాగా తెలుసు. vanga gheeta గారు మంచి మెజారిటీతో గెలుస్తారు. జగన్మోహన్
కానీ బీసీల సపోర్ట్ ఎవరికి ఉందంటారు అక్కడ Pithapuram లో?
100% jagan గారికి ఉంది, jagan గారికే ఉంది.
jagan గారి కింద.
బీసీలు వైఎస్ఆర్పీకి వెన్నుముక్క లాంటిది. బీసీ లేకపోతే వైఎస్ఆర్పీ లేదు, వైఎస్ఆర్పీ లేదు బీసీ లేదు. వెన్నుముక్క, బ్యాక్ బోన్ వైఎస్ఆర్పీ గవర్నమెంట్కి. సో అందుకే బీసీ గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా కేర్ఫుల్గా వాళ్ళకి ఎలాంటి బాధ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగా చూసుకుంటున్నారమ్మా. ఎందుకంటే అందరూ 90 మన జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ వెళ్ళక ముందర 100% గ్యారంటీ ఇచ్చారు, దాంట్లో 98 చేశారు. మిగతా వాళ్ళు చాలామంది మన ఇండియాలో, మన భారతదేశంలో చాలా స్టేట్ ఉన్నవి, అందరూ సీఎం ఎలక్షన్ పోయక ముందర, సీఎం అయినోళ్ళు ఎలక్షన్ పోయక ముందర చాలామంది భరోసా ఇచ్చారు, నేను అధికారంకి వచ్చేటట్టు ఇది చేస్తా, అది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తానంటే తీరా 5-10% మాత్రమే వాళ్ళు మేనిఫెస్టో అనేది చేశారు. అది లాస్ట్ మూమెంట్లో మన chandrababu naidu గారు పసుపు కుంకుమ చేసినారు కదా, లాస్ట్లో పింఛను లాస్ట్ ఎలక్షన్ టైంలో 2000 ఇస్తాను పసుపు కుంకుమ చేస్తారు, లాస్ట్ మూమెంట్లో చేశారు కదా, అలా చేస్తారు.
పసుల ఎలక్షన్స్ అప్పుడు అవును పంచారు. అవునవును, పసుపు కుంకుమ.
కానీ ఇడీ భారతదేశంలో అన్ని స్టేట్లను ఫస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ 98% హామీలు నెరవేర్చిందంటే ఒకే ఒక సీఎం గారు. ఇది భారతదేశానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే ఒకరు.
హ్మ్. హ్మ్.
ఇది చెప్పడానికి నాకు చాలా సంతోషం.
Sir okay sir. 98% హామీలు నెరవేర్చారు. కానీ ఎందుకని రాజధాని తీసుకోలేకపోయారు? అప్పుడు ప్రామిస్ చేశారు కదా! jagan ఏమన్నారు? కేంద్రం మెడలు వంచైనా సరే, కేంద్రంతో మేము గొడవపడైనా సరే రాజధాని తీసుకొస్తాము అన్నారు. రాజధాని ఊసులేదు. మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు ఏదో అనేది ఇప్పటివరకు తెలీదు. అంటే ఈ రాజధానుల విషయంలో ఎందుకని సాధించలేకపోయారు కేంద్రం దగ్గర?
ఎందుకమ్మా రాజధాని? ఇప్పుడు రాజధాని అంటే ఏంటి? రాజధాని అక్కడ ఒక సెక్రటరీ ఉంటుంది, అసెంబ్లీ ఉంటుంది. ఎక్కడుంది ఇది? అమరావతిలో ఉంది కదమ్మా, అమరావతిలోనే ఉంటుంది.
హ్మ్. అమరావతి వద్దు వద్దు అనుకున్నారు కదా సార్ ఫస్ట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళే.
ఎవరు వద్దు అన్నారు? లేదమ్మా, అసెంబ్లీ సెక్రటరీ, ఇప్పుడు అసెంబ్లీ సెక్రటరీ ఎప్పుడుకు అమరావతిలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పాలన, సీఎం పాలన మాత్రం వైజాగ్లో ఉంటుంది. వైజాగ్లో ఎందుకు ఉంటుందంటే అది ఇంటర్నేషనల్ పోర్ట్, అన్ని షిప్లు ఇంటర్నేషనల్ లెవెల్లో వస్తుంది. ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఉంది, మంచి రైల్వే స్టేషన్ ఉంది. ఈరోజు మనకు బాంబేలో ఉంది సముద్రం బీచ్ ఉంది, మన చెన్నైలో ఉంది బీచ్. అవి ఎంత తొందర తొందరగా సిటీ డెవలప్మెంట్ అయింది. అలాగనే విశాఖపట్నం కూడా మెయిన్ పోర్ట్ ఉంది, షిప్లు వస్తున్నాయి, ఇంటర్నేషనల్ లెవెల్ 3 ఇంటర్నేషనల్ లెవెల్ వస్తుంది. కానీ ఆ నగరం కూడా చాలా సుందరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడైతే సీఎం ఒక పాలన చేస్తున్నాడంటే దానికి ఇంకా వాల్యూ వస్తుంది, ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు మన జగనన్న ఉండేవరకే ఓకే, వేరే ఎవరో సీఎం వచ్చారు, ఓ ఇంకెవరో వచ్చారు, నేను అక్కడ చేస్తాను, ఇక్కడ చేస్తాను, ఇక్కడ చేస్తానని అన్నీ విడివిడి అయిపోతుంది. అప్పుడు మన హైదరాబాదు ఒకటే ఉండే రాజధానిగా ఒకటే ఉండే ఏమైంది ఇప్పుడు అందరూ అది ఎంత దూరం అయిపోయింది.
హ్మ్. రాజధానిగా. హ్మ్.
అలాగనే ఇప్పుడు అమరావతి అనేది ఒకే ప్లేస్లో విజయవాడలో ఉంటే రేపు నాడు రాయలసీమలో ఒకరు వచ్చి నేను అది చేస్తాను, నేను అది విడిదీస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్. వైజాగ్ కూడా చాలా మందికి చాలా లాంగ్ కదా సార్. లైక్
వైజాగ్ నుంచి హైదరాబాద్కి వచ్చేవాళ్ళు కదా తల్లి.
హ్మ్.
వైజాగ్ ఎక్కడ, హైదరాబాద్ ఎక్కడమ్మా?
వైజాగ్‌తో అంటే హైదరాబాద్‌తో పోలిస్తే వైజాగ్ రాయలసీమ వాళ్ళకి చాలా లాంగ్ అయిపోతది.
అవును కాదు తల్లి, డివైడ్ కాకుండా ముందర వైజాగ్ నుంచి హైదరాబాద్కి వచ్చేవాళ్ళు ఎంత దూరం ఉంటుండే?
అందుకనే కదా అప్పుడు ఏమంటారు లాకి సంబంధించి కర్నూలులో పెట్టాలి అనుకున్నారు. అవును. చాలా 13 అవర్స్ ఉంటది.
విజయవాడ ఎంత దూరం ఉందమ్మా?
హ్మ్. హ్మ్.
విజయవాడ దగ్గరే కదమ్మా.
దగ్గరే, విజయవాడ దగ్గరే.
కాకపోతే మనం ఏం చేయాలంటే డెవలప్మెంట్ చూసుకోవాలమ్మా.
హ్మ్.
డెవలప్మెంట్ ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక సిటీ చాలా బాగుంది, మంచిగా ఉంది, బీచ్ ఉంది, ఒక సుందరంగా ఉంది, రోడ్లు బాగుంది, బిల్డింగ్ అన్నీ బాగుంది అనేది చెప్పుకునేకనే ఒక మనకు బాగుండాలి కదా. బ్యూటిఫుల్ సిటీ అని చెప్పుకునే ఒక సిటీ బాగుండాలి కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజధాని ఇక్కడే ఉంటుంది, అసెంబ్లీ సెక్రటరీ ఎక్కడ పోదు, అమరావతిలోనే ఉంటుంది. దాన్ని ఎవరు
కానీ పాలన మాత్రం ముఖ్యమంత్రి గారి పాలన మాత్రం అక్కడుంటుంది.
అక్కడ ఉంటుంది. ఎందుకంటే ఆ ఊరును డెవలప్మెంట్ కావాలా, అన్నీ డెవలప్మెంట్ కావాలా, అన్నీ మొత్తం ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి మంచి డిసిషన్ తీసుకుంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
దానికి 4 కోట్లు 4.5 కోట్లు ఓటు వేశారు జనాలు.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ కూడా ఫుల్ ఉంటుంది. ఆయన ఏం చేస్తున్నా ఓకే అన్నారు. ఆల్రెడీ మన చిరంజీవి గారే ఓకే అన్నారు, బాగుంటుంది అన్నారు.
హ్మ్. అవును.
విశాఖపట్నం సిటీ చేస్తే బాగుంటుంది చిరంజీవి గారే చెప్పారు కదా.
బావుంటుంది. బావుంటుంది. హ్మ్. ఈసారి ఎంత మెజారిటీతో గెలవచ్చు సార్?
ఇంకేముంది
గెలవచ్చు అనుకుంటున్నారా?
అమ్మా? Why not 175 175 అంటారు.
అవును.
ఎందుకు Why not అంటున్నాను, why not?
హ్మ్. ఎందుకు? హ్మ్. హ్మ్. అంత కాన్ఫిడెన్స్.
ఎందుకు రాదు? మనం ఇంత సేవ చేసిన తర్వాత 175 170 ఎందుకు రావద్దు?
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిపైన వెంకటేశ్వర స్వామికి ప్రజలపైన ఇచ్చేస్తాం. మాకైతే 175 175 గెలాలని ఖచ్చితంగా నిర్ధారణ చేసినాము.
హ్మ్.